ఇప్పుడైతే మేము వినాయకుని విగ్రహాలు చూడడానికి వెళ్తున్నాం. ఇంతకుముందు తయారవుతున్న విగ్రహాలు చూసాం కదా, ఇప్పుడైతే రంగులద్దుకుంటున్న వినాయకుడిని అయితే చూసేద్దాము. సో మాకు ఎదురుగానే ఉంది, చూద్దాం. వచ్చేస్తున్నామండి. విగ్రహాల్ని తయారు చేసే ప్లేస్కి వచ్చేసాము. చెప్పాను కదా, నంద్యాల ఒంగోలు హైవే రోడ్ మీద. వీళ్ళే తయారు చేపించేది అన్నోళ్ళు. చూడు, రెడీ అవుతున్న వినాయక విగ్రహాలు. ఇప్పుడు నేను వచ్చేసాను వినాయకుని విగ్రహాలు తయారు చేసే ప్లేస్ అనమాట. మా రంగురంగు వినాయకుల్ని, బాగా రంగులు అద్దుకున్న వినాయకుల్ని మీరు కూడా చూసేయండి. ఈ సంవత్సరం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ తయారు చేసినారు. సో మీకు చూపిద్దాము, విగ్రహాలు మీరు కూడా చూస్తారు, గణపయ్యని మీరు కూడా చూస్తారని చెప్పేసి నేను వచ్చేసా. రండి, నాతో పాటు మీరు కూడా చూసేద్దరు. ఇవన్నీ ఎన్ని రోజుల్లో చేసినారు అనుకుంటున్నావు?
తెలీదు.
1 మంత్ లో చేసినారు. ఈ మొత్తం ఇవి ఆ వైపు ఆ వైపు మొత్తం కలిసి కూడా 1 మంత్ లో తయారు చేసిండ్రు. ఎవ్రీడే మేము చూస్తాం కదా, ఇక్కడ నేను వచ్చి మాకు ఎదురు కనిపిస్తుంటాయి కదా.
అవునులే. ఒక నెలలో ఇంత ఫినిషింగ్.
1 మంత్ కే చేసింది. ఏంది రోజుకు 5-6 చేస్తారు అక్క. 25 మంది కూర్చుంటారు.
ఆ,
25 మంది వచ్చి రోజుకు పెద్ద పెద్ద ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు 5-6 చేస్తారు. పని మొదలు పెట్టినారంటే 6 గంటలకు మొదలు పెడతారు, సాయంత్రం 6-7 వరకు ఉంటారు. చూస్తాంలే, మేము రెగ్యులర్ గా చూస్తాం కదా.
అదే.
కాదు, దీంట్లో చేస్తే నా ఫినిషింగ్ వచ్చేది. చూడు చక్కగా ఈ నువ్వు ఇట్లా అంటే బాగా వస్తుంది ఫినిషింగ్. దీంతో ఇట్లా కట్టింటారు. మనం వచ్చేసరికి అంత అయిపోయింది పెయింటింగ్. ఇంకా ఫైనల్ చెంకి వర్క్, ఐస్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అవి మళ్ళీ ఒకసారి చూద్దాం మనం. ఎక్కడ అయిపోయినా ఇది ఒక 10,000 12,000 ఆ రేంజ్లో ఉంటుంది. మేబీ ఇది ఒక 3 feet 3 3 3.5 feet ఉండొచ్చు ఇవి.
10,000, 5,000, 10,000, 12,000 అలా ఉంటాయంట.
బాహుబలి బాహుబలి 6th pack వినాయకుడు బాబోయ్. ఇవి ఇంకా చిన్నవి. ఇది ఒక మేబీ ఒక 3 to 5 ఆ లోపల ఉంటుంది రేంజ్ అనుకుంటున్నాను. ఇది ఒక రకమైన ఫినిషింగ్ కోసం అయితే ఇదిగో ఇలా POP పౌడర్తో ఫినిషింగ్ కోసం బ్యాలెన్స్ ఉంచుకున్నట్టున్నారు. ఇంకా
అన్నీ ఇది బ్లూ, ఇది వైలెట్, ఇట్లా ఎల్లో, ఇట్లా వస్తాయి.
ఓకే, ఇవన్నీ మెటాలిక్ కలర్స్.
ఇది గ్రీను,
ఇవి నీళ్ళల్లో కరిగితే ఏమైనా ప్రాబ్లం అయిద్దన్నా అన్న?
వైటు. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఇవి ఏం కాదు కదా, న్యాచురల్ కలర్స్ కిందకే వచ్చాయి కదా.
ఒక కళ్ళు బొట్లు వస్తాయి అంతే.
రేపు వస్తాం.
మళ్ళీ గోల్డ్ వస్తుంది, ఏవీ లేవు అంతే.
మొత్తం అన్ని ఏది బ్యాలెన్స్ లేదా?
ఇది అయోధ్య రామ, ఇదిగో ఈ అయోధ్య రామ మందిరంది లాస్ట్ ఇయర్ అనమాట.
చేస్తారు చూసా, తీసా.
ఎట్ట పెట్టిండ్రో అసలుకి, ఇదైతే నాకు భలే నచ్చింది. మా బజారు వెనక బజార్ వాళ్ళు పెట్టారు, ఎంత అందంగా పెట్టిండ్రో అసలుకి, అంత భలే బాగుంది. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, అన్నిటికంటే బుజ్జిగా ఉండే బుజ్జి వినాయకుడు మాకు దొరికిండు.
ఇది కూడా మీరే చేశారా?
ఇంట్లో చేస్తారు.
ఇంట్లో ఎక్కడన్నా చేసేది ఇవి చిన్న వినాయకుళ్ళు?
డాక్టర్ సాబ్ అని ఉన్నాడు చూడు, వాళ్ళ ఇంట్లో.
15 మంది 20 మంది, ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద విగ్రహాలన్నీ ఈ ప్లేస్లోనే చేసేవాళ్ళు. గాలి.
ఉంది. ఒకటి ఉన్నప్పుడు బుక్ చేసుకున్నారు.
ఈ లైన్
అవు
దానికి ఏంటంటే మనం వెనకాల వేస్తున్నాం,
అవును.
ఓహో, గుర్తు కోసం
అవి ముందు వేసుకుంటాం. ఇంకా అంతకుమించి
వారం ముందే చూసా.
157, ఆ చిన్న ఒక 15, మొత్తం కలిసి 180 బొమ్మలు.
అన్ని విగ్రహాలు అయితే చూసేసాము. బా, ఈ పింక్ కలర్లో ఉన్న వినాయకమయ్య ఎంత అందంగా ఉన్నారు కదా. Orange, antique black, pink colour combination, white and pink, కింద ఎల్లో, సింహవాహనము.
సింహవాహనము, రెండు సింహాల మధ్యలో కూర్చున్నారు స్వామివారు.
శివగణాలతో కూడిన ఈ వినాయకుని విగ్రహం ఎంత అందంగా ఉందో. మనం ఇప్పుడైతే ఇక్కడ ఫైనల్ ఫినిషింగ్ వర్క్ చేస్తున్నారు. స్వామివారికి మెయిన్ మెయిన్ పార్ట్స్లో చమ్కీ వర్క్ అయితే అద్దుతున్నారండి. చూడండి, చమ్కీ వర్క్ వేసిన తర్వాత, చమ్కీ పెట్టిన తర్వాత విగ్రహం ఎంత అందంగా ఉందో. ఇంకా కళ్ళు ఒక్కటి బ్యాలెన్స్ ఉన్నాయి. చమ్కీ వర్క్ ఇలా వేస్తారు. కొంచెం ఏదో వార్నిష్ లాంటిది ఏదో ఉంటుంది, అది పూసేసి చమ్కీ చల్లుతారు. ఎక్కడెక్కడైతే వార్నిష్ లాగా ఆ పెయింట్ లాగా వేస్తారు ఆ ప్లేస్లో చమ్కీ చల్లి మొత్తం నీట్గా ఫినిషింగ్ చేస్తారు. సో ఇదన్నీ రెడీ అయిన వినాయకులు అనమాట. చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా ఉన్నాయి. ఇంకా ఈ వైపు వచ్చేసి వేరే ఆర్టిస్ట్ వచ్చి స్వామివారికి అయితే కళ్ళు గీస్తున్నారు. కళ్ళు గీసిన తర్వాత ఆ జీవకళ అయితే ఉట్టి పడుతుంది వినాయకుని విగ్రహంలో. చూడండి ఎంత అందంగా కళ్ళు గీశారో. వీళ్ళు వచ్చేసి నిజామాబాద్ నుంచి వచ్చారంట ఆర్టిస్టులు. ఎంత అందంగా ఉన్నాయి కదా అని అనిపించింది నాకు. పూర్తిగా కళ్ళు గీసిన తర్వాత ఎంత చక్కగా ఉన్నాయి కదా.
సో ఫైనల్గా అయితే ఇదేనండి వీడియో. నేనైతే ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే, ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.